సాధక ప్రియులకు నమస్కారం. సాధక ప్రియులారా, ఈరోజు మీకు వివరించబోతున్నటువంటి మంత్ర విద్యా విధానం ఏంటంటే జ్ఞాననేత్ర యక్షిణీ మంత్రం. ఈ మంత్రసిద్ధి వలన మీ కళ్ళకు గంతలు కట్టినా సరే, మీ కళ్ళు కనపడకుండా గంతలు కట్టినా సరే, ఈ జ్ఞాననేత్రం ద్వారా మీ ఎదురుగా ఏమేం జరుగుతున్నది, ఎవరు ఉన్నారు, రంగులు, వస్తువులు సమస్తమును మీరు జ్ఞాననేత్రం ద్వారా చూడగలరు. మీ కళ్ళకు గంతలు కట్టినా సరే మీ జ్ఞాననేత్రం ద్వారా సమస్తము చూడగలరు. ఆ మంత్రం ఒకసారి: ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. ఈ అక్షరములతో కూడినటువంటి ఈ మంత్రము చాలా మర్మమైనటువంటిది, నిగూఢమైనటువంటిది, రహస్యమైనటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని ఈ పురాతన గ్రంథాల నుంచి సేకరించి మీకు నేను వివరిస్తున్నాను. ఈ మంత్రం నలభై దినములు మూడవ యామం అంటే రాత్రి మూడవ జాము ప్రారంభమైనప్పటి నుంచి ఉదయం వరకు సాధన చేయాలి. ఈ మంత్ర సాధన కోసం ఒక చెట్టుని ఆశ్రయం చేసుకోవాలి. అది ఏ చెట్టు, ఏ విధంగా సాధన చేయాలి, చేసిన తర్వాత దీని క్రియా విధానం ఏమిటి అనేటువంటిది మమ్మల్ని సంప్రదించి గురూపదేశం పొంది మరి మీరు తెలుసుకొని ఈ మంత్ర సాధన చేసి సిద్ధులు కాగలరు. ఇంకా వేరే మంత్ర విధానాల గురించి మీకు ఏమైనా కావాలంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం.